జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు రాజ్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. బహుజన్ సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్రం ఆర్స్టింగ్ గారు మరి 5వ తారీఖున సాయంత్రం 6 గంటల సమయంలో మరి 10 మంది దుండగులు నలుగురు బైకుల మీద వచ్చి మరి కత్తులతో చంపడం జరిగింది ఆర్స్టాక్ గారిని. మరి ఈరోజు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు తమిళనాడు రాష్ట్రంలో ప్రజాస్వామ్యము, ప్రజల ప్రొటెక్షన్ ఎలా ఉందని మీరు ఆలోచిస్తే, మరి ముఖ్యమంత్రిగా ఉన్న మీరు తమిళనాడు రాష్ట్రం ఆర్మ్స్ట్రాంగ్ గారు చనిపోతే ఇంతవరకు మరి 8 మంది అమాయకుల్ని, రౌడీ షీటర్ని తీసుకొచ్చి అసలైన వాళ్ళని చంపిన వారిని విడిచిపెట్టి మరి ఎవరినో అనామకులు తీసుకురావడం జరిగింది. తమిళనాడు రాష్ట్రం మొత్తం కూడా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఆవేదనతో ఉన్నారు. మరి ఈరోజు భారతదేశం కూడా మొత్తం కూడా తమిళనాడు వైపు చూస్తుంది. మరి తమిళనాడు ముఖ్యమంత్రి గారు స్టాలిన్ గారు మరి బహుజన్ సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ స్టాలిన్ గారు చనిపోతే ఇంతవరకు మరి వారిని అసలైన వారిని అరెస్ట్ చేయక ఈరోజు ఒక దళితుడని మరి అగ్రవర్ణులు ఈరోజు ఒక దళితుడు ఇంత పెద్ద భవనం కట్టించుకుంటాడని మరి అగ్రవర్ణులు కడుపులో మంటపడి మరి ఇంత పెద్ద స్థలాన్ని ఒక దళితుడు, ఒక ఎస్సీ సామాజిక వ్యక్తి కట్టించుకుంటున్నాడని, ఎదుగుతున్నాడని ఒక తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ నియోజకవర్గంలో మరి ఆయన ఇంత పెద్ద ఇల్లు నిర్మించుకుంటుంటే కడుపులో మంట కాసి మరి సుపారీ ఇచ్చి రౌడీలతో చంపించడం ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. మరి భారతదేశం మొత్తం కూడా వారి కుటుంబానికి మీరుగా ముద్దాయిల్ని ఉరిశిక్ష వేయకపోతే ఎన్కౌంటర్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ జిల్లా కర్నూలు జిల్లా తరఫున ముద్దాయిల్ని ఎన్కౌంటర్ చేసి మరి వారిని చంపాలని, లేకపోతే భారతదేశం మొత్తం కూడా బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా ఉద్రిక్తంతో మరి రగిలిపోయి భారతదేశం తమిళనాడు మొత్తాన్ని చుట్టేసి రాష్ట్ర రోకలు, ధర్నాలు మొత్తం తమిళనాడు రాష్ట్రాన్ని, నీ ప్రభుత్వాన్ని, స్టాలిన్ ప్రభుత్వాన్ని కూల్చడానికి మేము సిద్ధపడతామని యూత్ని మరి చెప్తూ మరి ఒక దళితుడైన ఆర్మ్స్ట్రాంగ్ గారిని మరి 5వ తారీఖు సాయంత్రం మరి 10 మంది రౌడీలు చంపడము చాలా బాధాకరమైన విషయము. తమిళనాడు రాష్ట్రంలో మరి ప్రజాస్వామ్యము, పోలీసు వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ మిస్యూజ్ అవుతుంది. ఒక రాష్ట్ర నాయకుడికే ప్రొటెక్షన్ లేనప్పుడు ఒక national party Bahujan Samaj party Armstrong గారికి మరి రక్షణ లేనప్పుడు సామాన్యమైన ప్రజలకు ఎలా రక్షణ ఉంటుంది? ముఖ్యమంత్రి స్టాలిన్ గారు గమనించి మరి ముద్దాయిలు వెంటనే ఉరిశిక్ష వేసి లేదంటే మరి ఎన్కౌంటర్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.